HAI FRIENDS, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఒక పల్లీల పచ్చడి తీసుకొచ్చాను. ఇది ఎలా చేయాలో చెప్తాను. ఈ పల్లీల పచ్చడి చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని తింటే మీరు ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటారు. ఈ పల్లీలకు కావాల్సిన అన్ని ఐటమ్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్టవ్ మీద మనం కొద్దిగా గుప్పెడు పల్లీలు, ఒక కప్పు పల్లీలు ప్లస్ దాంట్లో వేయించిన శనగపప్పు అంటారు కదా, అవి ఒక 2-3 స్పూన్స్ వేసి రెండు కలిపి పొట్టుతోనే చేసుకోవాలి. ఎందుకంటే పొట్టులోనే మనకి ఫైబర్ ఉంటుందండి. పొట్టుని ఎప్పుడు మీరు అవాయిడ్ చేయొద్దు, ఇగ్నోర్ చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే ఫైబర్ మనలో మనకి చాలా, మన బాడీకి చాలా నీడ్. ఫైబర్ సరిగ్గా తినకే చాలామందికి చాలా అదేంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంది. సో దీనిలో దీని పొట్టు మాత్రం పోకుండా చూసుకోండి. రెండు జస్ట్ పెన్ స్టవ్ మీద పెట్టి బాండీలో ఒక 2-3 టైమ్స్ ఇట్లాగా చక్కగా లైట్ ఫ్రై చేసి గ్రైండర్ పట్టించేయాలండి. నెక్స్ట్ గ్రైండ్ పట్టించాలి చక్కగా. అది ఎందుకంటే ఫస్ట్ పొడిగా ఉంటుంది, పౌడర్ బాగుంటుంది. సో తర్వాత మళ్ళీ బాండీలో కొద్దిగా ఆయిల్ పోసి, పెద్ద వేయక్కర్లా ఈ స్టేజ్లో అయితే, కొద్దిగా ఆయిల్ పోసి దానిలో మనం ఏ ఇంగ్రీడియంట్స్ అంటే కొద్ది కొద్దిగా ఒక 2-3 2 టమోటాస్, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న బెల్లం ముక్క, కొద్దిగా దానికి తగినంత చిన్న చింతపండు వేసి దాన్ని నూనెలో కాస్త మగ్గనివ్వాలండి. అదే మళ్ళీ ఒక కప్పు కొత్తిమీర తీసుకోవాలి. ఇదే ఈ యొక్క రోటి పచ్చడి యొక్క స్పెషల్ ఇదేనండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ఒక 2-3 మినిట్స్ మనం మూత పెట్టి మగ్గనివ్వాలి. మళ్ళీ తీసి ఒక స్పూను, అంటే కొంతమంది ఎక్కువ తింటే ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని అలా మగ్గనిచ్చిన తర్వాత ఇందాక మనం అదేంటి గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ ఉంది కదా, ఆ పల్లీల పౌడర్లో ఇది చల్లారిన తర్వాత అంతా వేసి మళ్ళీ మనం చక్కగా మళ్ళీ గ్రైండ్ పట్టించాలండి. ఎంత మెత్తగా చేసుకుంటే అంత బాగా వస్తుందండి. వేసిన తర్వాత దీన్ని మళ్ళీ మనం ఏం చేయాలండి, ఇందాక కొద్దిగానే ఆయిల్ వాడాము, ఇప్పుడు మళ్ళీ తాలింపు పెట్టాలండి. చిన్న దాంట్లో తాలింపు, ఇక్కడ మాత్రం నూనె ఎక్కువే వేసుకోవచ్చు. తాలింపు దినుసులన్నీనండి. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, మెంతులు మాత్రం పావు స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, నెక్స్ట్ కరివేపాకు వేసి చక్కగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత ముందు మన గ్రైండర్లో మిక్సీ జార్లో తీసుకొని పెట్టుకున్న పేస్ట్ తీసేసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి మనం మాత్రం ఈ స్టేజ్లో మనం కొద్దిగా ఇంగువ మాత్రం ఆ తాలింపులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మళ్ళీ ఎక్కువసేపు పెడితే ఇది ఇంగువ మాడిపోతుంది. సో అది దాన్ని తీసుకువెళ్ళి డైరెక్ట్ మనం గిన్నెలో పెట్టుకున్న పచ్చళ్ళు చక్కగా కలిపాలి. కలిపిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇది మాత్రం ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, కాస్త వేడివేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుందండి. పల్లీల పచ్చడి కనుక హార్ట్కి చాలా మంచిది. పైగా మనం పీల్ తీయలేదు కనుక చాలా ఫైబర్ మన బాడీకి వెళ్తుంది. మరి ఇది మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.